పార్కిన్సన్ వ్యాధి ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న న్యూరోజనరేటివ్ వ్యాధులలో ఒకటని యశోద hospital hitech city senior consultant neurologist, పీడీఎండీఆర్సీ (Parkinson's disease మరియు movement disorders research centre) clinical director doctor Rukmini Mrudula Kandadai ఈరోజు రాజమహేంద్రవరంలో యశోద మెడికల్ సెంటర్లో జరిగిన ఒక ప్రత్యేక మీడియా సమావేశంలో తెలిపారు. సందర్భంగా మాట్లాడుతూ మన దేశంలో ప్రతి ఒక లక్ష జనాభాలో నలభై రెండు శాతం నుండి అరవై శాతం మంది పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ వ్యాధి బీపీ, షుగర్ లాగా జీవితాంతం కొనసాగే వ్యాధి. మొదటి మూడు నుండి నాలుగు సంవత్సరాలు మందులతో మెరుగుదల కనిపించినప్పటికీ తర్వాత వాటి ప్రభావం తగ్గిపోతుంది. ఇటువంటి దశలో ఎఫ్డీఏ మరియు డీసీజీఐ అంగీకరించిన ఏకైక ఆధునిక చికిత్స డీబీఎస్ అని వివరించారు. ఇటీవల హుజూరాబాద్కు చెందిన అశోక్ రెడ్డి మరియు కాజీపేటకు చెందిన సంగీత పార్కిన్సన్స్ వ్యాధితో బాధపడుతూ యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో చికిత్స పొందగా వైద్య బృందం డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేసినట్లు డాక్టర్ రుక్మిణి మృదుల తెలిపారు.
ఇది ట్రీట్మెంట్. సో పర్మనెంట్ క్యూర్ అంటే నరం డ్యామేజ్ చేయడాన్ని ఆపడాన్ని. అలాంటి ట్రీట్మెంట్ అసలు ఇప్పుడు ట్రై చేస్తున్నారు, కానీ అది వచ్చే వరకు మనం ఓన్లీ ట్రీట్మెంట్ చేస్తాం. అంటే బీపీ షుగర్ లాగా వచ్చినప్పుడు ఒకసారి జబ్బు వచ్చింది అనుకోండి, దాన్ని కంటిన్యూస్గా మేనేజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయాలి. ఇప్పుడు షుగర్ లానే అనుకోండి, ఫస్ట్ ఇనీషియల్గా మందులతో చూస్తారు, కొంచెం మందులతో సైడ్ ఎఫెక్ట్ రావడం మొదలైంది, ఎక్కువ డోసులు పెట్టాలి అనుకుంటే సర్జికల్ ఆప్షన్తో కంట్రోల్ చేసుకోవచ్చు. సో పేస్ మేకర్తో కంఫర్ట్ ఏంటంటే మనకి ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ పేస్ మేకర్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి డే అంతా ఎఫెక్ట్ నడుస్తుంది. దాంతోపాటు కొంచెం మందులు వేసుకోవాలి, it is not that మందులు మొత్తం ఆపేయగలుగుతామని, బట్ బాగా కంట్రోల్, బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
ఇప్పుడు ట్రైమర్స్, డిస్టోనియా అంటారు, అవి కూడా ఇలాంటివేనండి?
సో కొరియా, డిస్టోనియా వేరే ట్రెమర్స్, అది హైపర్ కైనెటిక్ మూవ్మెంట్ డిజార్డర్స్ అంటాము. ఇప్పుడు ట్రెమర్ అనేది వణుకు జబ్బు. వణుకు అనేది రెండు రెండు రకాల వణుకులు ఉంటాయి, ప్రిడామినెంట్గా డివైడ్ చేసుకోవాలి. ఒకటేమో మనకి మామూలుగా కూర్చున్నప్పుడు రెస్ట్లో ఉన్న ట్రెమర్, అది పార్కిన్సన్ జబ్బులో వస్తుంది. కొందరికి ఎసెన్షియల్ ట్రెమర్ అని పెద్దవాళ్ళకి వస్తుంది. అంటే ఇప్పుడు చాయ్ పట్టుకోవాలి, అన్నం తినాలి, ఆ టైంలో వాళ్ళకి వణుకు వస్తుంది. అరే ప్లేట్ పట్టుకున్నారు, ఆ ప్లేట్లో వణుకు వస్తుంది, దీన్ని ఎసెన్షియల్ ట్రెమర్ అంటారు. ఈ ఎసెన్షియల్ ట్రెమర్ కూడా డీబీఎస్ చేయొచ్చు, బ్రెయిన్ పేస్ మేకర్ పెట్టొచ్చు. బట్ ఎసెన్షియల్ ట్రెమర్ వేరే రకమైన జబ్బు, వేరే ఇది పార్కిన్సన్స్ జబ్బు అన్నది మనకి స్లోనెస్తో పాటు వణుకుతో పాటు వచ్చే జబ్బు. డిస్టోనియా, కొరియా అన్నది వేరే, హైపర్ కైనెటిక్ వేరే కదలికలు ఎక్కువ అవుతాయి. డిస్టోనియా అన్నది ఒక భాగంలో మజిల్ చాలా టైట్ అయిపోవడం. సో సపోజ్ ఇలా ఉన్న ఉందనుకోండి, కొందరు ఇలా చేతులన్నీ ఇలా వంకరైపోతాయి, తల కొంచెం ఇలా వంగిపోతాయి. సో దాన్ని డిస్టోనియా అంటాం. అంటే మజిల్ చాలా టైట్గా పుష్ చేస్తుంది. ఇది కూడా బ్రెయిన్ జబ్బే. అది చిన్న వయసులో వచ్చిన వాళ్ళకి జనరలైజ్ డిస్టోనియా అని ఫుల్గా బాడీ మొత్తం రావచ్చు. కొందరికి ఓన్లీ నెక్ నెక్తో సంబంధించి ఉండొచ్చు, కొందరికి ఓన్లీ రాసేటప్పుడు ఉండొచ్చు, రైటర్స్ క్రాంప్ అట్లా ఉంటుంది. సో ఆ డిస్టోనియాకి ట్రీట్మెంట్ బొటులినం టాక్సిన్ అని ఇచ్చి చూడొచ్చు. బట్ జనరలైజ్ డిస్టోనియా, పార్కిన్సన్స్ జబ్బు ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళ
అండ్ మూవ్మెంట్ డిజార్డర్స్ గురించి మాట్లాడతారు. Madam, please.
నమస్కారం. సో మాది ఒక ఆర్గనైజేషన్ ఇప్పుడు ఉంది యశోద హాస్పిటల్లో, Parkinson's Disease and Movement Disorder Research Centre అని ఒక గ్రూప్ ఉందన్నమాట. మా మా ప్రొఫెసర్ డాక్టర్ రూపం గారు అని, ఆయనకి ఆల్మోస్ట్ ముప్పై ఐదు సంవత్సరాలు ఈ మూమెంట్ డిజార్డర్స్లో ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. దాంతోపాటు నేను, డాక్టర్ రాజేష్ అని న్యూరో సర్జన్ అండ్ డాక్టర్ శృతి, మేము నలుగురం ఉన్నాం ఈ గ్రూప్లో. సో వాళ్ళ తరఫున ఈ పార్కిన్సన్స్ డిజీజ్ గురించి మాట్లాడదామని. పార్కిన్సన్స్ జబ్బు, మూమెంట్ డిజార్డర్స్ అన్నదంటే కదలికల జబ్బు అన్నట్టు. కదలికల జబ్బులో ఎక్కువ కదలికలు ఉండొచ్చు, తక్కువ కదలికలు ఉండొచ్చు. ఎక్కువ కదలికలు ఉండేది కొన్ని ఊగడము, వణకడము, ఎక్స్ట్రా ఇట్లా ఊరికే కదిలిపోవడం అనే జబ్బులు. తక్కువ కదలికలు ఉన్న జబ్బు Parkinson's disease. So Parkinson's disease ఎలాంటి జబ్బు అంటే ఇంకా మనకి దాంతో దాంట్లో వణుకు రావడము, మామూలుగా కూర్చున్నప్పుడు వణుకు రావడము, నడుస్తున్నప్పుడు స్లో అయిపోవడం, అన్నిట్లో స్లో అయిపోవడం, అన్నం తినేటప్పుడు చేతులు కలుపుకోవడం, నడిచేటప్పుడు చేతులు ఊప ఊపడంలో, మాట్లాడడంలో, మింగడంలో, అన్నిట్లో స్లో అయ్యే జబ్బు పార్కిన్సన్స్ జబ్బు. ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ని ఎంతమందికి పార్కిన్సన్స్ జబ్బు వస్తుంది అంటే ఇది ఆల్మోస్ట్ ఒక అంటే ఒక లక్షల్లో ఒక నలుగురికో ఐదుగురికో వచ్చే జబ్బు. సో మనకి ఆ కౌంట్లో చూసుకుంటే చాలా కామన్గానే ఉంటుంది, because మన పాపులేషన్ చాలా ఎక్కువ. కొన్ని ఏరియాస్లో పార్సీస్ అట్లాంటి వాళ్ళు ఉన్నాయనుకోండి, వాళ్ళలో నలభై వాళ్ళకి ఒక లక్షలో నలభై దాకా ప్రివలెన్స్ పెరగచ్చు. సో ఈ జబ్బు ఎందుకు వస్తుంది అంటే ఇది నరాల క్షీణించే జబ్బు. ఒక ప్రోటీన్ ఆల్ఫా సిన్యూక్లిన్ అనే ప్రోటీన్ నరాల్లో ఎక్కువ అయిపోయి ఆ నరాలు క్షీణిస్తుంది. ప్రస్తుతం చాలా రీసెర్చ్ నడుస్తుంది ఈ ఆల్ఫా సిన్యూక్లిన్ని తీసేయడానికి, బట్ మన దగ్గర అలాంటి ట్రీట్మెంట్స్ లేవు. బట్ ఈ ఆల్ఫా సిన్యూక్లిన్ పెరిగి నరాలు క్షీణించేటప్పుడు డోపమీన్ అనే పదార్థం తయారు చేయాల్సిన నరాలు డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి బ్రెయిన్లో డోపమీన్ తగ్గుతుంది. సో దానికి చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇనీషియల్ స్టేజెస్లో మందులతో ట్రీట్మెంట్ చేస్తాము. దాని తర్వాత యాక్చువల్గా surgical options, deep brain stimulation అన్న సర్జరీ, బ్రెయిన్ పేస్ మేకర్ అన్న సర్జరీ చేస్తాం. ఈ brain pace maker world wide ముప్పై సంవత్సరాలుగా నడుస్తుంది. ఇండియాలో మా ప్రొఫెసర్ డాక్టర్ రూపం గారు కానీ మా team actually started the first D B S almost most I mean along with Chitra and Mumbai. మనకి ఇండియాలోనే ఈ మూడు సెంటర్స్లో ఫస్ట్గా మొదలయ్యే ఈ ట్రీట్మెంట్ టూ థౌజండ్లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలుగా మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. సో రోజు రోజుకి దాని మీద రీసెర్చ్ నడుస్తుంది, ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి. సో చాలా మందికి ఇప్పుడు ఈ బ్రెయిన్ పేస్ మేకర్ చేసుకుంటే బెనిఫిట్ ఉంటుంది. పార్కింగ్ ఇప్పుడు దాని గురించి స్పెసిఫిక్గా మా యూనిట్ డీబీఎస్ మీద ఎక్కువ పనిచేస్తున్నాం యాక్చువల్గా. సో యశోద హాస్పిటల్లో we are focusing only on D B S because చాలా మందికి అవసరం ఉంది and we we want the team, మా టీమ్ దాని మీదే ఫోకస్ చేద్దామని we are only focusing on D B S research.
పార్కిన్సన్ జబ్బు చిన్న వయసు, పెద్ద వయసులో ఎన్- అందరికీ రావచ్చు. సో స్పెషల్లీ యంగర్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఈ సర్జరీ చేసినాక వాళ్ళకి అట్లీస్ట్ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది, కంట్రోల్ చేస్తుంది జబ్బుని. సో దాంతో వాళ్ళు they can live live their life normal. At least వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు, ఫంక్షన్ చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. So this is how the surgery goes.